ముందుగా ఉలవల్ని ఇంకా కొర్రల్ని వాటితో పాటే బఠానీల్ని ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. పొద్దున్నే చక్కగా నానిపోయాయి కదా, నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఉలవల్ని మిక్సీలో వేసి ఇలా బరకగా ఆడించాలి. ఆ తర్వాత ఉలవల్ని కుక్కర్లో వేసి నీళ్లు పోసి ఐదు విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. ఈ vegetables అన్నీ శుభ్రం చేసుకుని చక్కగా ఇలా తరుక్కోవాలి. vegetables ని అన్నిటినీ కలిపి ఒక కుక్కర్ కుక్కర్ గిన్నెలోకి మార్చి అందులో నూనె, ఉప్పు, పసుపు వేసి చక్కగా కలిపి అంతా కలిసాక కాసేపు వాటిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టి మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు ulavalu చక్కగా ఉడికిపోయాయి, చూపిస్తాను చూడండి. ఇంకాస్త మెత్తగా అవ్వడానికి ఈ ఉలవల్ని పప్పు గుత్తితో ఎనుపుకోవాలి. అప్పుడు చక్కగా మెత్తగా అవుతుంది పేస్ట్. ఇప్పుడు మ్యారినేట్ అవుతున్న vegetables ని హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు నూనెలో మగ్గేటట్టుగా వేపుకోవాలి. ఫ్లేమ్ తగ్గించి కాసేపు ఉంచాలి. ఆ తర్వాత నానబెట్టిన బఠానీలు, korralu అందులోకి మార్చి చక్కగా కలిపి ఈ మిశ్రమం అంతా వేడవ్వనివ్వాలి. ఆ తర్వాత ఉలవల పేస్ట్ వేసి మొత్తాన్ని చక్కగా కలిపి కాసేపు ఉడుకుపట్టనివ్వాలి. ఆ తర్వాత కారం, సాంబార్ పొడి వేసి బాగా కలిపి ఒక రెండు గ్లాసుల నీళ్లు పోసి చక్కగా కలిపేసి ఉప్పు చెక్ చేసుకుని తక్కువైందంటే కాస్త ఉప్పు వేసి మంచిగా కలిపి మూత పెట్టేయాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉడుకుతున్నప్పుడు పోపు పెట్టుకోవాలి. రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి, చక్కగా khichdi ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేయాలి. అదేంటంటే కొబ్బరి పేస్ట్. చక్కగా కలిపి పోపు ఇంకా కొత్తిమీర వేసుకుని కలుపుకుని సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.